ఆదిత్యోర్కో రవిర్భానుర్భాస్కరస్య దివాకరః మార్తాండః సవితా హేళిస్తీక్ష్ణాం శర్మిహిరో రవిః యః కర్తా జగతాం భర్తా సంహర్తా మహసాం నిధిః ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. ఇప్పుడు మనం ప్రత్యేకమైనది ఒకటి చెప్పుకోవాలి. అయితే ఇప్పుడు మేషం, వృషభం, మిథునం, కర్కాటకం చెప్పుకున్నాం. సింహరాశి ఈ ఆరు గ్రహాల కలయిక ఎట్లా ఉంటుందో చూద్దాం. సింహరాశికి వచ్చేప్పటికల్లా అష్టమంలో శని ఉన్నాడు, ప్రాణకంటకుడు. ఈ అష్టమంలో ఉన్నటువంటి శని 2 సంవత్సరాలు 6 మాసాలు ఉంటాడు. ఈ శని కాకుండా శని, రాహువు, రవి ఈ గ్రహాలన్నీ కూడా మరి ఆరింట చేరినాయి. దీనివల్ల చాలా సమస్యలు, చాలా ఇబ్బందులు కలగటానికి బాగా అవకాశం కనబడుతుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళని ఎట్లా బాగు చేయాలి అనేది మాత్రం అందరి వల్ల అయ్యే పని కాదు. తర్వాత ఎటువంటి యాక్సిడెంట్ అయినా కావచ్చు, ఎటువంటి వ్యాధులైనా రావచ్చు. ఏ వ్యాధి అయినా కూడా అర్థం కాక డాక్టర్లు కూడా తలకాయ పగలగొట్టుకొని వ్యాధి నిర్ణయం చేసేపటికి లక్షలు ఖర్చు అయ్యే పరిస్థితి కూడా రావచ్చు. ఇటువంటి సింహరాశి చాలా కష్టదశలో ఉంది. కాబట్టి ఈ సింహరాశి వాళ్ళు ఎంత జాగ్రత్త పడితే అంత మంచిది. ఈ రాశి వాళ్ళకి కుజుడు ఏకాదశిలో ఉన్నాడు. మరి కుజుడు ఏకాదశిలో ఉండటం చేత పొలాలు కొనుక్కుంటానికి, ఆరోగ్యం బాగుపడటానికి, పాతవి మూల వ్యాధులు పుట్టినరోజు నుంచి ఇప్పటి వరకు తగ్గనటువంటి వ్యాధులు కూడా తగ్గటానికి కూడా అవకాశం కొంతవరకు కనపడుతుంది. మరి ఈ అష్టమ శని వల్ల మరి ప్రాణకంటకుడు, ప్రాణం తీసినంత పనిచేస్తాడు. ఒకవేళ ప్రాణం తీయకపోయినా సరే మంచంలో పడి ఒంటేలు రెండేళ్ళు కూడా వాళ్ళ చేత చేయించుకొని వాసన పుట్టి దోమలు చేరి అబ్బా చచ్చిపోతే బాగుండరా, ఎందుకు బతికానురా, ఒక్కసారి దెబ్బకి ప్రాణం పోతే బాగుండేది అని మనస్సు బాధ పెట్టేటువంటి స్థితి కూడా తీసుకొస్తాడు. కాబట్టి ఈ రాశి వాళ్ళు మీ జాతక రీత్యా ఎటువంటి ఫలితాలు ఉన్నాయో చూసుకొని ముందు జాగ్రత్త పడండి. ఎందుకంటే దెబ్బ తగిలి మూలపడ్డదాకా మానుకోవటం కాదు. షడ్గుణ సంపన్నులు అన్నారు, మంచి గుణాలు కలిగిన వాళ్ళు. షట్చక్రవర్తులు అన్నారు, ఆరుగురు చక్రవర్తులు గొప్పవాళ్ళు. కానీ మరి 6 గ్రహాలు మాత్రం బహు నీచ స్థితిలోకి వచ్చినాయి ఇవాళ. ఎందుకు వచ్చినాయి అంటే అందరూ చక్కగా ఉండి అందరికీ మేలు చేయగలిగిన శక్తి గల వాళ్ళు కీడు చేసే స్థితికి వచ్చేశారు. ఎందుకంటే ఎప్పుడు కూడా ధర్మం ఏం చెప్తుందా అంటే, మనకంటే తక్కువ వాడిని చూసి మనం బాగున్నాం, వాడికి సహాయం చేద్దాం అనేటువంటి మనస్తత్వం ప్రతి వ్యక్తికి కావాలి. ఇప్పుడేమవుతుంది, ప్రతివాడు ఏం చేస్తున్నాడు, నాకంటే పైవాడు ఎట్లా ఉన్నాడు, వాడి స్థాయికి నేను ఎట్లా ఎదుగుతాను అని ఇట్లాంటి ఆలోచనలు వస్తున్నాయి. ఈ ఆలోచనలో వచ్చిన ప్రయోజనం ఏమిటో చెప్పండి. ఎందుకంటే పెద్ద పెద్ద కోట్లకు కోట్లకు పడిగిలెత్తినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళ ఇళ్ళలో పెళ్ళిళ్ళకి పిలిచి పెళ్ళికి వచ్చిన వాళ్ళకి కోట్లు బహుమతులు ఇస్తున్నారు. అది ఇవ్వాలా? నువ్వు శుభకార్యాలు చేసుకుంటున్నావు, దరిద్రుడికి ఏమన్నా ఇవ్వాలా? దరిద్ర నారాయణుడు అన్నారు. నారాయణమూర్తి దరిద్రుల్ని ప్రేమించేటువంటి వాడు నారాయణమూర్తి. నారాయణమూర్తి అంతర్యామి, కనపడనటువంటి వాడు. అటువంటి నారాయణమూర్తిని ప్రేమించాలి, నారాయణమూర్తి ఆశీర్వచనం పొందాలి అంటే ప్రతి వ్యక్తి కూడా బీదవాడిని గౌరవించాలి, బీదవాడిని ప్రేమించాలి, అన్నం లేనివాడికి అన్నం పెట్టాలి. అటువంటి జరగకుండా తనకంటే ఉన్నవాడు తనతో సమానమైన వాడిని చూసి వాడికి లక్షలు కోట్లు ఇవ్వడం జరుగుతుంది. దానివల్లే మనకు చేయరానటువంటి మహాపాపాలు వస్తున్నాయి. ఈ షడ్గ్రహ కూటమే కాదండి, 24, 25, 26, 27 వరకు నవగ్రహాలు 9. ఈ 9 గ్రహాల్లో పాపగ్రహాలు, శుభగ్రహాలు 2 ఉంటాయి. 24 నుంచి 27వ సంవత్సరం వరకు కూడా పాపగ్రహాల యొక్క పరిపాలన ఎక్కువగా ఉంది. అంటే పంచాంగరీత్యా పాపగ్రహాల పరిపాలన ఉంది. అందువల్ల అది పరిపాలకుల మీద పడుతుంది. వాళ్ళు తప్పు చేశారు అని నేను అంటలే. ఇప్పుడు దయ్యం పట్టింది అన్నారండి. దయ్యం పట్టిన వాడిని ఏమంటారు, నీ పేరేందిరా అంటే ఎవడో దయ్యం వాడి పేరు చెబుతాడు, వీడు తన పేరు చెప్పడు. అట్లాగే జరిగేదేమిటి, పాపగ్రహ కూటమి ఉండటం చేత పాపగ్రహాల వల్ల పరిపాలకులు అదే కుటుంబ సభ్యుల్లో కానీ, భార్యాభర్తల్లో కానీ, తండ్రి కొడుకుల్లో కానీ, తర్వాత రాజ్య పరిపాలనలో కానీ, వ్యాపారంలో కానీ, ఇదంతా ప్రపంచ దేశాల్లో ఒకదానికి ఒకదానికి, ఒక రాజ్యానికి ఒక రాజ్యానికి, ఇంకో రాజ్యం పైకి ఇంకో దేశం పైకి రాకూడదు, మా దేశమే పైకి రావాలి అనే ఈర్ష్య అసూయలతోటి మరి పైకి రాలేని వాళ్ళు పైకి రాలేకపోగా పైకొచ్చిన వాళ్ళని చూసి ఈర్ష్యపడి యుద్ధాలు చేసుకొని, మరి రాష్ట్రంలో కూడా పరిపాలన రకరకాలైన పరిపాలనలు వచ్చి దీనివల్ల పరిపాలకులకి పరిపాలన చేయడానికి అవకాశం లేకుండా ప్రతిపక్షాలు పరిపాలకులను ఇబ్బంది పెట్టడం, ప్రపంచ దేశాల్లో ఒక దేశాన్ని ఒక దేశాన్ని ఇబ్బంది పెట్టడం, మరి ప్రజల్లో కూడా మరి కుటుంబ సభ్యులకు కూడా ఒకరికొకరికి ఈర్ష్యా స్వభావాలు, తర్వాత వృత్తిరీత్యా ఎక్కడ పనిచేసే కూడా ఇటువంటి దోషాలు ఎందుకు వస్తున్నాయి అనేది మనకు కావాలి. ముఖ్యంగా దేనివల్ల వస్తున్నాయి? ఇప్పుడు జ్యోతిష్యం అనేది చెప్పే దాంట్లో జ్యోతిష్యం సరిగా చెప్పటం లేదు అని విమర్శిస్తున్నారు చాలామంది. జ్యోతిష్యం మాత్రం సక్రమంగానే చెబుతూ ఉన్నారు. అయితే జ్యోతిష్యరీత్యా ఎట్లా వస్తుంది? ఆగామి, సంచిత, ప్రారబ్ధాలను మూడు ఉన్నాయి. మానవుడి జీవితంలో పూర్వజన్మలో నువ్వు చేసింది, తర్వాత నిన్ను కన్నవాళ్ళు చేసింది, ఈ జన్మలో నువ్వు చేసుకుంటున్నది, ఈ పాపాలు మాత్రం పెరిగిపోతున్నాయి. కానీ పూర్వజన్మలో చేసినవి పోవాలి, నీ తల్లిదండ్రులు చేసినవి పోవాలి అంటే నీవు సక్రమైన పరిస్థితిలో ఉండి ఆ దోషాలకి తగినటువంటి పూజలు ఉంటాయి. ఇప్పుడు కాలసర్పదోషం అంటున్నావు, రాహుకేతుల మధ్యలో గ్రహాలు పడ్డాయి, కాలసర్పదోషం. కుజదోషం అంటున్నావు. అయితే రాహుకేతువుల మధ్యలో పడ్డ గ్రహాల వల్లే కాలసర్పదోషం అంటున్నారు. కానీ ఈ కాలసర్పదోషం ఎట్లా వస్తుంది అంటే కాలమే సర్పమై కాటేస్తుందని అర్థం. ఈ కాలసర్పదోషం ఎట్లా వస్తుంది? నువ్వు చేసే పాపాల వల్ల కూడా వస్తుంది. ఎందుకంటే నిన్ననే ఒక స్కూల్ మాస్టరు, అతని కూతుళ్ళు పెద్ద మనిషి అయి ఉన్నారు, కానీ 11 సంవత్సరాల పిల్లని పట్టుకుని వ్యభిచారం చేస్తే ఆ పిల్ల చావు బతుకులకు వచ్చింది. నిన్ననే పేపర్లో పడ్డది. ఇటువంటి మహాపాపాలైనటువంటి పనులు చేయటం వల్ల కాలసర్పదోషం వస్తుంది. ఈ కాలసర్పదోషం ఎట్లా వస్తుంది అనేది కూడా గ్రహించడానికి కొన్ని వ్యాధులు వస్తున్నాయి. ఆ వ్యాధుల ద్వారా కాలసర్పదోషం అని చెప్పాల్సి వస్తుంది. నన్ను వాళ్ళిద్దరు ప్రశ్నించారు, ఏమంటే రాహుకేతుల మధ్యలో గ్రహాలు పడలేదు కదా, మీరు కాలసర్పదోషం అని ఎట్లా చెబుతారు అంటే, ప్రవర్తన వల్ల కాలసర్పదోషం వస్తుంది. కాలసర్పదోషం వల్ల వాళ్ళు పడేటువంటి బాధలు కొన్ని ఉంటున్నాయి. ఆ బాధలు కాక కొన్ని వ్యాధులు ఉంటున్నాయి. దానివల్ల కాలసర్పదోషం వస్తుందని చెప్పాల్సి వస్తుంది. ఇటువంటి మహాదోషాలన్నీ పోవాలి అంటే ముందు ప్రతిరోజు స్నానం చేస్తున్నాం, ప్రతిరోజు ఉతికిన గుడ్డ కట్టుకుంటున్నాం. ఏమన్నా 4 రోజులు ఏమన్నా స్నానం చేయకుండా ఉతికిన గుడ్డ కట్టుకోకుండా మానుకుంటున్నావా? ఓ నెల రోజులు ఏమన్నా స్నానం చేయకుండా ఉతికిన గుడ్డ కట్టుకోకుండా మానుకోగలుగుతున్నావా? అట్లా కట్టుకోకుండా మానుకుంటే తలలో పేర్లాగా గుడ్డల్లో కూడా కొన్ని కొన్ని పేర్లు చీరబోతులు అంటారు, అట్లాంటి తయారవుతాయి. అట్లాగే మానవుడు ఎవడైనా సరే, ఏ మతస్థుడు కానీ మతంలో ఒక విశేషం చెప్పారు, షడ్భాగాధికం హిందూ మతంలో. మరి క్రిస్టియన్ మతంలో, ముస్లిం మతంలో 10వ వంతు భాగం మంచి దైవ కార్యాలకు ఖర్చు పెట్టాలి. ఎందుకు? మనం చేసినటువంటి మహాపాపాలు పోవటం కోసం చేయాలి. అవి చేయటం కాక జ్యోతిష్యం సరిగా చెప్పట్లేదు, జ్యోతిష్యం అమ్మకు డబ్బుల కోసం చెబుతున్నారు జ్యోతిష్యం అనేది కాదు. ఇప్పుడు నేను చెప్పబోయేది ప్రత్యేకించి ఏమిటంటే, అంటే ప్రతి వాళ్ళు కూడా ఇప్పుడు 2027 వరకు కూడా ఏమాత్రం కష్టం వచ్చినా వెంటనే జ్యోతిష్యం చెప్పించుకోవటం మంచిది. జ్వరం వచ్చినప్పుడు 4 రోజులు మందులు ఇస్తాడు, 5వ రోజు రక్త పరీక్ష చేయమంటాడు. అట్లాగే మీరు కూడా మీకున్నటువంటి బాధలు ఏదైనా కొన్ని వచ్చినప్పుడు వెంటనే జ్యోతిష్యం తగిన వాళ్ళ దగ్గర చెప్పించుకోవాలి. ఆ జ్యోతిష్యం చెప్పే వాళ్ళు ఎట్లా ఉండాలి? ముందు దైవ బలం కలిగి ఉండాలి, ఒక మంత్రానుష్ఠానం పూర్తిగా చేసి ఉండాలి, కొన్ని కోట్లు జపం చేసి ఉండాలి, దైవ బలాన్ని సంపాదించి ఉండాలి. వాడు చెప్పిన జ్యోతిష్యం జరుగుతుంది. అందుకోసమే ప్రతి పుస్తకంలో ఉపోద్ఘాతం అని రాస్తారు. ఉపోద్ఘాతం ఏంటి? లోపల చదివేటువంటి జ్యోతిష్యానికి నువ్వు దైవ బలాన్ని సంపాదించి జ్యోతిష్యం చెప్పు అని రాస్తున్నారు. కాబట్టి జ్యోతిష్యం చెప్పేవాడు తప్పంటలేదు, చెప్పేది పుస్తకంలో ఉన్నదే చెబుతున్నారు, కాదంటలేదు. కానీ జరిగేది జరగకుండా పోవాలి. ఎందుకంటే చెడు అనేది జరగకుండా పోయేటట్లుగా చెప్పగలిగేటటువంటి శక్తి రావాలి అంటే దైవబలాన్ని సంపాదించి దైవబలంతో జ్యోతిష్యం చెప్పాలి, మీ బాధలు తొలగిపోవాలి. 12 రాసుల వాళ్ళు కూడా ఏం చేయాలంటే ఈ నవనాగుల పూజ ప్రత్యేకించి చేసుకోవాలి. ఈ 9 సర్పాలు ఏమిటి? 1 ఆదిశేషుడు, 2 ఈశ్వరుడు మెళ్ళో సర్పం, 3 గణపతి మెళ్ళో జంధ్యం, తర్వాత గణపతి మొలతాడు, తర్వాత నా అమ్మవారి వడ్డాణం, తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, తర్వాత పంచముఖ సర్పం, త్రిముఖ సర్పం, ఏకముఖ సర్పం, ఇట్లా 9 రకాల సర్పాలు ఉన్నాయి. ఈ 9 రకాల సర్పాలకి కాల సర్పదోషం ఉన్నా లేకపోయినా ఈ పూజ చేయటం వల్ల మీకుండేటువంటి సమస్త బాధలు కూడా తొలగిపోతాయి. కానీ మీ జాతకంలో ఏముందో చూపించుకొని చేస్తే అన్ని విధాలా బాగుంటుంది. స్వస్తి.